అమ్మా బాగున్నారా అమ్మా? నా వీడియో చూసి మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కలిసి పెద్దమ్మని మాత్రం మర్చిపోవద్దు ఎప్పుడు కూడాను, ఎల్లవేళ కూడాను. ఎంత దూరం తీసుకెళ్ళాలన్నా ఎంత దూరమైనా నేను వెళ్తాను కూడా, నన్ను తీసుకెళ్ళిపోండి.
చాలామంది పెద్దవాళ్ళకి సూదిలో దారం ఎక్కించాలంటే ఎవరో ఒకరి సహాయం కావాలి, పిల్లలు కానీ వాళ్ళ మనవరాలు కానీ అలా కావాలి. ఒక్కరే అయితే ఎక్కించలేరు. కానీ ఇంట్లో ఒక్కరే ఉన్నారు, తప్పనిసరిగా ఎక్కించాలి అనుకున్నప్పుడు ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏ కలర్ దారం ఎక్కించాలనుకుంటున్నారో అది తీసుకోండి. ఫస్ట్ ఒక వేలుని చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ వేలు మీద ఆ దారం అన్నది పెట్టండి. దాని మీద సూది హోల్ ఉంటుంది కదా, మనం దారం ఎక్కిస్తాం, అది దాని మీద పెట్టి పిన్నీసు ఆ హోల్లో పెడితే చాలు, దారం ఆటోమేటిక్గా పైకి ఎక్కిపోయిద్ది అనమాట. వీడియోలో చూడండి, చూసిన విధంగా మీరు చేయండి. తప్పకుండా మీకు ఎవరి సహాయం లేకుండా పెద్దవాళ్ళకైనా కానీ దారం ఈజీగా ఎక్కిపోయిద్ది. కాకపోతే ఈ టైప్ అయితే మాత్రం ఒక్కసారికే ఒక్క దారమే ఎక్కించుకోగలం, కానీ మూడు నాలుగు దారాలు ఎక్కించలేము. మూడు నాలుగు దారాలు ఎక్కించాలంటే మన మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. ఇదైతే ఒక దారంకైతే చాలా బాగా ఎక్కుతుంది, అంటే ఒక కలర్ దారానికైతే చాలా బాగా ఎక్కుతుంది ఎవరి సహాయం లేకుండా. ఓకే అండి, మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. చాకు ఇంట్లో ఉంటుంది కదా, ఏ మామూలుగా వాడుతూ ఉంటే అది పదును తగ్గిపోయి సరిగ్గా కట్ అవ్వదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే చూడండి, పచ్చడి బండ కానీ లేదా చట్నీ దంచుకుంటాం చూసారా, అలాంటి రాయ రాయి లాంటిది ఉంటుంది కదా మనకి, అది మీరేం చేస్తారంటే సాన పట్టినట్టుగా పట్టండి. పడితే మీకు అక్కడ కొంచెం సన్నగా అది కొంచెం షార్ప్ అవ్వడం చూస్తూ ఉంటారు మీరు. కానీ ఇలా ఒక్కదా ఇలా ఒక్కదానితోనే అవ్వదండి.
వైట్ కలర్ లాగా వస్తుంది.
మీరేం చేస్తారంటే కొంచెం కోల్గేట్ వేయండి. ఎందుకంటే మనం సాన పట్టాం కాబట్టి మురికి ఉంటుంది, ఆ మురికి మొత్తం పోవాలి చాక్కి. అందుకని కోల్గేట్ పేస్ట్ అనేది రాసి బ్రష్తో కాసేపు దాన్ని రుద్దండి. రుద్దేసి అలా పక్కన పెట్టండి. ఈ లోపు మన ఇంట్లో బ్యాటరీ ఉంటుంది కదా చిన్నది, ఆ బ్యాటరీ ఉన్న పై పైన ఉన్న కవర్ తీసేసేయండి. చాక్తో దేనితోనో కత్తెర సహాయంతోనో ఆ పైన ఉన్న కవర్ తీసేసేయండి. ఆ లోపల ఉంది కదా, దాన్ని మీరు ఏం చేస్తారంటే సాన పట్టండి. కోల్గేట్ రాసిన తరువాత ఈ పని చేయాలి. భలే చాలా షార్ప్గా వస్తుందండి. కొత్తగా కొన్నప్పుడు కూడా ఇంత షార్ప్ ఉండదు, అంత షార్ప్గా తయారవుతుంది. పైగా తెల్లగా వచ్చేస్తుంది చాక్ కూడా, చూడడానికి కూడా బాగుంటుంది, కొత్త దానిలాగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ కూడా అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక గిన్నె పెట్టండి, పెట్టి అందులో విక్స్ విక్స్ వేపర్ ఉంటుంది కదా, చిన్నపిల్లలకి రాస్తూ ఉంటాము, అది ఒక పావు స్పూన్ అర అర స్పూన్ అయినా వేసుకోండి, మీ ఇష్టం. వేసి స్టవ్ ఆన్ చేయండి. అది ఈజీగా కరిగిపోయింది అనమాట విక్స్ కాబట్టి మనం స్టవ్ ఆన్ చేయగానే కరిగిపోద్ది. అలా కరిగింది కరిగిన తర్వాత మీరు ఏం చేయాలంటే లవంగం మొగ్గలు లవంగం మొగ్గలు కొంచెం ఒక ఇరవై ముప్పై దాకా వేసుకోండి.
గిన్నె పెట్టుకోవాలి కదా.
కాకపోతే కొంచెం దూరం ఉండండి, అవి పేలుతాయి.
మంట కూడా కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది, కొంచెం దూరంగా ఉండండి, మొహం మీద పేలుతూ ఉంటాయి. లవంగం విక్స్ వేపరబ్బులు వేయడం వలన మనకి కొంచెం కలర్ మారింది అనుకున్నప్పుడు మీరు స్టవ్ కట్టేసకుండా కొంచెం అంటే పొగ వస్తుంది ఎక్కువ, మీకు భయం అయితే స్టవ్ కట్టేసి నీళ్ళు పోయండి, లేదా మామూలుగా అయితే మామూలుగా నీళ్ళు పోసేసేయండి, కొద్దిగా ఎక్కువ కాదు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేయండి, కొంచెం ఎక్కువ కాదు. సాల్ట్ మొత్తం అవన్నీ కరిగిన దాకా ఉంచండి, తర్వాత స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు ఆవిరి పట్టుకోవడానికి పిల్లలకి కానీ మనకు కానీ ఆవిరి పట్టుకోవడానికి ఇది అలాగా కొంచెం దగ్గరగా పెట్టి ఆవిరి పట్టచ్చు, నోరు ఆవలించి కూడా పట్టచ్చు. కొంతమంది గొంతు నొప్పి ఉంటుంది కదండి, వాళ్ళు కూడా పట్టుకోవచ్చు. బయట నుంచి కొంచెం బాగా తలనొప్పితో వస్తారు చూసారా, వాళ్ళు కూడా పట్టచ్చు, ఆవిరిలాగా పట్టచ్చండి. చాలా బాగా రిలాక్స్ అయిపోతారనమాట. ఎంత బాగా రిలాక్స్ అయిపోతారంటే ఒకసారి ట్రై చేయండి. తల మొత్తం నొప్పి వచ్చినా కానీ ఒకే ఒక్క నిమిషంలో తల మొత్తం ఎగిరిపోతుంది, అసలు నొప్పి అన్నదే ఉండదన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. జలుబు ఉంటే కూడా ఇది పట్టండి, దగ్గుంటే కూడా పట్టండి, అస్సలు మొత్తం పారిపోతాయి. మీకు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి ఇంకో టిప్ అండి ఇది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి, మన ఇంట్లో ఇసుక ఉంటుంది, ఒకవేళ లేకపోయినా బయటైనా ఉంటుంది కదా, కొద్దిగా ఎక్కువ కాదు, ఇసుక తీసుకురండి. ఇసుక కూడా మంచి ఇసుక తెచ్చుకోండి. అంటే సిమెంటు కలుస్తుంది చూసారా, ఆ ఇసుక వద్దు, ప్లెయిన్ ఇసుక ఏమీ కలవకుండా ఉంటుంది చూసారా, ఆ ఇసుక తెచ్చుకొని కుక్కర్కి మనకు ఎంత కావాలో అంత పోసుకోండి. పోసిన తర్వాత మీరు, నేనైతే సగం డబ్బాకి పోసాను. పోసి మంట హైలోనే పెట్టండి. ఆ ఇసుక బాగా వేడెక్కేదాకా మీరు గరిటెతో అటు ఇటు అటు ఇటు కలపండి. ఇది ఇప్పుడు టిప్ కాదండి, మన అమ్మమ్మల కాలం నాటి టిప్ అనమాట. ఇది నాకు మా అమ్మ చెప్పింది, అందుకే నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, నాకైతే బాగుంది, మీకు కూడా రిజల్ట్ బాగా వస్తుంది. బాగా వేడెక్కిన తర్వాత ఇసుక హైలైన్ పెట్టండి మంట, భలే బాగా మంట అసలు టచ్ చేస్తే కాలిపోయింది ఇసుక, అంత బాగా వేడెక్కిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. మనకు బాగా వేడెక్కింది అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసేయండి. కట్టేసి మీరు కుక్కర్ మూత పెట్టేసేయండి. మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇస్త్రీ అంటే మనం వాషింగ్ మిషన్లో వేసుకుంటే ఎలా ఉంటుంది, బాగా నలిగిపోయి ఉంటుంది షర్ట్ అయితే అస్సలు. మళ్ళీ మనం ఇస్త్రీకి ఇస్తేనే కానీ వేసుకోం, అలాంటి షర్ట్స్ కొన్ని ఉంటాయి. కానీ అప్పుడే అర్జెంటు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఇలా చేసుకోండి. చాలా బాగా ఇస్త్రీ ఐరన్ బాక్స్తో ఎలా చేస్తామో అలా బాగా వస్తుందండి. నేను అందుకే మీకు నలిగిపోయిన షర్ట్ చూపిస్తున్నాను, చూపిస్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా. చూడండి, ఇప్పుడు మెల్లిగా కుక్కర్ అన్నది మనం ఇస్త్రీ ఎలా చేస్తాము అదే విధంగా మీరు చేసేసేయండి. చేస్తే చాలా బాగా నలుగుద్ది ఇస్త్రీ. అంటే ఇది అమ్మమ్మలు ఆ టైంలో చేసుకునేవారంట, చిన్న తప్పాల్లో వేసుకొని బాగా ఇసుక వేడి చేసి దాన్ని పెట్టి పామేసేవారంట మూత పెట్టేసి. అదే ఇప్పుడు మన కుక్కర్లు ఉన్నాయి కాబట్టి కుక్కర్లో మనం వేసేసుకున్నాము. చాలా బాగుంది చూడండి, మీకు చూపిస్తున్నాను చక్కగా చాలా బాగా నలిగింది షర్టు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు మన టిప్స్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. చూసారు కదా, చాలా నలిగిపోయిన షర్టుని ఎంత బాగా ఇస్త్రీ చేస్తుందో. బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మా అమ్మ చెప్పింది, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందా అనేది కామెంట్ చేయండి. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thanks for watching.